Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే పొద్దు పొద్దునే అలా మేడ మీదకి వచ్చాను, పుదీనా కట్ చేసుకుందాం అని చెప్పి. ఈ లోపల సూర్యుడు అలా వస్తూ ఉన్నాడు, పక్కనేమో చిలకలు పిచ్చుకలు అన్నీ అరుస్తూ ఉన్నాయి. మా పక్కింటి వాళ్ళకి జామకాయ చెట్టు ఉందిలేండి, బాగా జామకాయలు కూడా బాగా కాస్తాయి అన్నమాట. సో ఆ చెట్టు మీద చిలకలు ఎప్పుడూ ఉంటాయి, మరీ ఉదయం పూట అయితే బాగుంటాయి అన్నమాట. వీడియో తీద్దామంటే మాత్రం కనిపించవండి ఆ చిలకలు, కానీ చూసారు కదా ఎలా అరుస్తూ ఉన్నాయో. సరే అని ఇంక నేనైతే పుదీనా కట్ చేసుకుంటా ఉన్నాను. లంచ్ బాక్స్లోకి ఇవాళ నేను kaju milmaker pulav అయితే చేస్తున్నాను. ఎక్కువ స్పైసెస్ ఏమీ వేయకుండా, అంటే మసాలాలు తగ్గించి లంచ్ బాక్స్లోకి చాలా బాగుండే milmaker pulav అయితే చేస్తున్నాను. మా వారికి ఇది చాలా ఇష్టం అనమాట. అంటే ఓవర్ స్పైసీగా ఉండదు, కమ్మగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని నానబెట్టేస్తా ఉన్నాను కడిగేసి. ఇక్కడ ఒక గ్లాస్ కన్నా ఇంకొంచెం ఎక్కువ, అంటే ఒకటి పావు గ్లాస్ అయితే చాలు నాకు మా వారికి. పిల్లలు లేరు కదా, పిల్లలు శ్రావణి దగ్గర ఉన్నారు, శ్రావణి వాళ్ళ ఇంట్లో హాలిడేస్ అని చెప్పి వెళ్ళారనమాట. నాకేమో ఏం తోచట్లేదండి అస్సలు పిల్లలు లేకపోతే. వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు చేసే గోల, వాళ్ళకి ఏం చేసి పెట్టాలి స్నాక్స్, ఏదో ఒకటి అలా ఆలోచిస్తూ ఉంటాము. ఇంకా నేను మా వారు అయిపోయేసరికి చాలా బద్ధకం కూడా వచ్చేసింది నాకు. ఇంక ఇవాళ అయితే టిఫిన్ కూడా ఏం చేయలేదు. మా వారేమో బయట నుంచి తెచ్చేస్తానులే టిఫిన్ అన్నారు. నేను అన్నాను నాకొద్దు, నువ్వు తినేసే బయట, లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తానులే అని చెప్పాను. నాకేంటంటే ఫ్రిడ్జ్లో వాటర్ మెలన్ ఫ్రూట్స్ ఉన్నాయి, సో నాకేం టిఫిన్ తినాలనిపించట్లేదు, నేను ఫ్రూట్స్ తినేస్తానులే అని చెప్పాను. ఇంకా మా వారేమో సరే అయితే బాక్స్ ప్యాక్ చేసి బయట తినేస్తానులే అని చెప్పారు. టిఫిన్ కూడా ఏం చేయలేదు. లంచ్ బాక్స్లోకి మాత్రం ఇదిగోండి గ్రీన్ పీసు, అలాగే జీడిపప్పు ఇంకా మిల్ మేకర్ వేసి పులావ్ అనమాట. సో ఫస్ట్ అయితే అవన్నీ కొన్ని గ్రీన్ పీసులు అవన్నీ కూడా కొన్ని ఒలుచుకున్నాను. ఆ తర్వాత ఒక గ్లాసే కదా రైసు, సో దానికైతే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. కత్తిరితో కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, కొత్తిమీర కానీ ఆ తర్వాత పచ్చిమిర్చి అలాంటివి. సో ఇంక ఇవన్నీ కూడా కట్ చేసేసుకొని పులావ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సింపుల్గా అయిపోద్ది. అలాగేనండి ఇవాళ మీకు ప్యాకెట్ పాలలో నుంచి నేను వెన్నని ఎంత బాగా తీసానో, అసలు ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో వెన్న తీయాలి అని చెప్పేసి మొత్తానికి ఇవాళ తీసాను అనమాట. సో ఎంత వెన్న వచ్చింది, ఎంత ప్యాకెట్ పాలకి అనేది నేను మీకు చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మీకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ కూడా చూపిస్తాను. సో ఇవాళ ఏంటి అంటే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. సో ఇంక ఇక్కడేమో కుక్కర్ పెట్టేసి అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను, ఒక త్రీ పచ్చిమిర్చి వేసుకున్నాను కట్ చేసుకొని, అలాగే ఒక్క ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఇంకా హోల్ స్పైసెస్ అండి, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా అయితే వేసుకున్నాను.
ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అంతేనండి. ఇంక ఇందులో నేనేమి వేరే కారము, ధనియాల పొడి, గరం మసాలాలు ఇలాంటివి ఏమీ వేయట్లేదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని అది ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి జీడిపప్పులు, ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంకా గ్రీన్ పీస్, ఇవన్నీ. ఇది మామూలు పచ్చి గ్రీన్ పీసే అనమాట, ఎండుది కాదు. సో దీన్ని సపరేట్గా మనం ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. ఎండుది మాత్రం మనం ఫస్ట్ ఒక విజిల్ పెట్టుకోవాలి, కానీ ఇది పచ్చిదే కాబట్టి అలాగే వేసేసాను. సో ఇంకా జీడిపప్పు, గ్రీన్ పీస్ అవన్నీ కూడా వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు అలా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. అలాగే వేడి నీటిలో నానబెట్టానండి ఈ మిల్ మేకర్ని. ఆ వేడి నీటిలో నానబెట్టి ఆ నీళ్ళన్నీ వంపేసి ఆ తర్వాత ఒక టూ టైమ్స్ వాటర్లో బాగా వాష్ చేయాలి మిల్ మేకర్ని. సేమ్ మనం చికెను మటను ఎలా అయితే వాష్ చేస్తామో అలా చేయాలన్నమాట. ఎందుకంటే మిల్ మేకర్లో ఒక చిన్న స్మెల్ వస్తుంది. సో అది కనుక మనం డైరెక్ట్గా వేసేస్తే పులావ్ అంతా కూడా ఆ ఫ్లేవర్ తోటి బాగోదు. కాబట్టి ఆ వేడి నీటిలో బాగా నానబెట్టి ఆ నీళ్ళన్నీ వంపేసి ఒక రెండు మూడు సార్లు బాగా పిసికి కడిగితే ఒక నురగలాగా వస్తుంది, అదంతా పోవాలన్నమాట. సో ఆ తర్వాత నేను గట్టిగా పిండేసి మిల్ మేకర్ అందులో వేసేసాను. ఆ తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేస్తున్నాను. పులావ్ అని చెప్పాను కదా, ఇంకా డైరెక్ట్గా వాటర్ కుక్కర్లో అలా వేసేసి విజిల్ పెట్టేస్తాను. మనం నీళ్లు మరిగించి ఎసురుపోయాల్సిన అవసరం లేదు. అదే గిన్నెలో కనుక వండినట్లయితే, అంటే ఏదైనా కడాయిలో కానీ అలా కుక్ మామూలుగా బేషన్లో వండినట్లయితే వేడి నీళ్ళు మరిగించి వేసుకోవాలి. కానీ కుక్కర్లో అవసరం లేదులేండి, ఉడికిపోతుంది. సో రైస్ వేసేసి ఒకసారి అటు ఇటు కలిపేసి ఒక గ్లాస్కి one and half glass water అయితే వేసుకున్నాను. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ ఉంచేస్తే మనకి పులావ్ అయితే రెడీ అయిపోద్ది. ఈ పులావ్ అండి మనం ఈ ప్లేస్లో చికెను మటన్తో కూడా ఇలాగే చేసుకోవచ్చు. అంటే ఎక్కువ స్పైసెస్ లేకుండా, కారం అవన్నీ ఉంటే ఈ సమ్మర్లో ఎక్కువ తినలేము అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు కూడా ఇది చాలా ఇష్టం అనమాట. ఓవర్ స్పైసీ ఉండదు కాబట్టి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఒక టూ విజిల్స్ వచ్చింది, పులావ్ అయితే ఉడికిపోయింది. అలాగే ఆనియన్ రైతా కూడా చేసేసాను. ఇంకా రాగి జావు కూడా ఆ బాటిల్లో వేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి ఇలా అయ్యిందండి. ఇది మధ్యాహ్నం తినేటప్పటికి బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది, వేడి మీద ఉంది కదా. అయితేనండి ఎప్పుడైనా సరే పులావ్స్ కానీ ఫ్రైడ్ రైస్లు కానీ కట్టేటప్పుడు మరీ మేకులు మేకులుగా గింజలు గింజలుగా ఉంటే మధ్యాహ్నం తినే టైంకి ఇంకా బిగుసుకుపోద్ది. సో అప్పుడు వాళ్ళు తినలేరు, గొంతు పట్టేసుకుంటుంది. అందుకే కొంచెం వాటర్ ఎక్కువైనా పర్లేదు, కానీ మరీ తక్కువ అయితే మాత్రం తినలేరు. ఇది వరకు నేను పొడి పొడిగా ఉండాలి కదా అని కొంచెం వాటర్ తక్కువ వేసేదాన్ని కుక్కర్లో వండేటప్పుడు. సో అప్పుడు మా వారు ఏమన్నారంటే మధ్యాహ్నం తినేటప్పుడు గట్టిగా అయిపోతుంది రైస్ అన్నారు. సో అప్పటి నుంచి నేను ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనా పర్లేదు కానీ, అంటే కొంచెం ఎక్కువ ఉడికినా పర్లేదు కానీ మరీ తక్కువ మాత్రం ఉడికించాను. మనం అప్పటికప్పటికే తినేలా ఉంటే కరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ లంచ్ బాక్స్లోకి మాత్రం మధ్యాహ్నం అయ్యేసరికి అది గట్టిగా అయిపోతే బియ్యం తినలేరు కదా, అందుకే నేను ఇలా చేసుకున్నాను. సో మధ్యాహ్నం అయ్యేసరికి కరెక్ట్గా పొడి పొడిగా వస్తుంది అనమాట పులావ్ అనేది. ఇంక మా వారికి ఏంటంటే రాగి జావ ఒక గ్లాస్ ఇచ్చాను, అలాగే ఒక గ్లాస్ అయితే బాక్స్ కట్టాను. ఇంకా నాకు తెలిసి మా వారు టిఫిన్ చేయరండి, టిఫిన్ తింటానులే బయట అన్నారు కానీ జావ తాగేశారు కదా, ఇలాగే చేస్తారు. నాకు కూడా కావాలి తీసుకోరా అంటే మాత్రం వెళ్ళి తీసుకొస్తారు, కానీ తన ఒక్కళ్ళకే అయితే మాత్రం ఇంకేదో ఇట్లాగా రాగి జావా బనానా అలాంటివి తినేసి కామ్గా అయిపోతారు. ఎంత బద్ధకం అని చెప్పాలి. ఇప్పుడు బయటికి వెళ్ళి బండి ఆపి టిఫిన్ తినడానికి కూడా టైం లేదు టైం లేదు అంటారనమాట. కాకపోతే ఇంక నాకు కూడా బయట టిఫిన్ పెద్దగా నచ్చదు, అందుకే నాకు వద్దని చెప్పాను. ఇంకా డేట్స్ అయితే పెట్టేసేయి అన్నారు. సో డేట్స్ ఉంటేను అవి పెట్టాను, అలాగే బనానా ఉంటే బనానా పెట్టాను. ఒక గ్లాస్ రాగి జావ అయితే తాగారు. కానీ నాకు మాత్రం మనసులో టిఫిన్ తినలేదే, నాకు తెలిసి ఖచ్చితంగా టిఫిన్ తినరు బయట అనే ఒక ఇదనమాట, అన్నట్లుగానే తినలేదంటలేండి. ఇంకా జావ తాగాను కదా ఇంక టిఫిన్ ఆకలి ఏమేస్తుంది అని అంటారు. మా ఆయన కొంచెం ఫుడ్ తక్కువే తింటారండి. నేను ఎన్ని వెరైటీస్ చేసినా సరే పెద్ద ఇష్టంగా సూపర్గా అని చెప్పేసి పొగిడేసి తినరు. అలా అని చెప్పి నార్మల్గా ఉన్న వంటలైనా సరే ఒకేలా తింటారు, ఎక్కువగా పొగడరు, అలా అని చెప్పేసి ఎక్కువగా తిట్టరు, ఎలా ఉన్నా సరే తినేస్తారనమాట. సో ఇంకా తనైతే బాయ్ చెప్పేసి బయలుదేరారు. ఇంక ఇక్కడేమో చూస్తున్నారా, ఇది వచ్చేసి పాలకూర. అప్పుడు వేసాను కదా ఒక one and half month back, ఇలా అయ్యిందండి. కాకపోతే ఇవి బాగా చిందరవందరగా గుబురుగా ఇలా అయిపోయాయి అనమాట. అంటే ఇలా నించోకుండా ఆకు అనేది ఇలా పడిపోయింది. పెద్ద టబ్స్లో వెయ్యాలేమో బహుశా, నేను మేడ మీద ఉన్నాయి ఆ టబ్స్లో వేద్దామని చెప్పేసి ఇంక చూస్తూ ఉన్నాను. ఇవైతే మాత్రం కట్ చేయాలి. ఇది వచ్చేసి తోటకూర పాలకూర అనమాట, రెండింటిని కట్ చేసేయాలి. కట్ చేసేసి ఈ టబ్బులు ఈ పాట్స్ ఖాళీ చేస్తే వీటిల్లో వేరే మొక్కలు వేయాలి. ఆ తర్వాత మేడ మీద టబ్స్ ఉన్నాయి, బ్లాక్ కలర్ టబ్స్, వాటిల్లో వెయ్యాలి ఈ ఆకుకూరలు, మెంతాకు తోటకూర ఇవన్నీ వెయ్యాలి. సండే వేద్దాం అనుకుంటున్నాను, ఎలాగో పిల్లలు కూడా పిల్లలు లేరు కాబట్టి సండే కొంచెం ప్రశాంతంగా మా వారితో ఈ పనులన్నీ చేద్దాం అనుకుంటా ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా మొక్కలు పూలు కోద్దామని మేడ మీదకి వచ్చాను, పూజ చేసుకుందామని. ఇంట్లో పనంతా అయిపోయింది, అంటే పెద్ద పనేం లేదులేండి. సామాన్లు అన్నీ టబ్లో పెట్టేసి ఇళ్ళన్నీ తుడిచి మాప్ పెట్టేశాను పూజ చేసుకుందాం అని చెప్పి. ఇంక ఇదిగోండి ఇన్ని పూలు వచ్చాయండి. మందార పూలు కూడా బాగా పూసాయి. అంటే అన్ని రకాల మందార, red colour, orange colour, cream colour, ఆ తర్వాత రెండు రెడ్ కలర్ హైబ్రిడ్ పూలు కూడా పూసాయి అన్నమాట ఇవాళ. ఇదిగోండి చూస్తున్నారు కదా, కన్నయ్యకి అయితే పెడతా ఉన్నాను. ఇదిగోండి అసలు నాకు ఇక్కడ ఎంత బాగా నచ్చిందంటే కృష్ణయ్య దగ్గర ఇలా పెడతా ఉంటే తులసమ్మ, అంటే రీసెంట్గానే తులసి చెట్టు వేసుకున్నాను, అక్కడే ఇలా ఈ కృష్ణయ్యని పెట్టుకొని మధ్యలో ఇలా ధూపం ఇస్తూ ఉంటే నిజంగా చెప్తున్నానండి, నేనైతే అలా బయటే కూర్చుంటున్నాను బాల్కనీలో, ఇంట్లో కంటే కూడా.
ఇదిగోండి ఎంత బాగుందో అసలు. అలా కూర్చొని వీడియో ఎడిటింగ్ అంతా ఇక్కడ కూర్చొని చేసుకుంటా ఉన్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అని, కాకపోతే అక్కడ చెప్పులు స్టాండ్ ఉండడం వల్ల చేయలేకపోయాను. కానీ ఇప్పుడు మాత్రం అలా పెట్టుకున్నాను, నాకు భలే హ్యాపీగా అనిపించింది అలా చూస్తూను. సో ఇంకా బుద్ధ దగ్గర కూడా ధూపం పెట్టేశాను. అలాగే మెట్ల దగ్గర వినాయకుడి దగ్గర కూడా పువ్వులు పెట్టి ధూపం వెలిగించాను. ఇంకా యాజ్ యూజువల్ పూజ చేసుకున్నాను. అత్తయ్య దగ్గర కూడా ఇలా దీపం పెట్టలేదు కానీ ధూప్ స్టిక్ అయితే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా మీకు చెప్పాను కదా వెన్న తీయడం ఎలా అని చెప్పి. సో ఇది వచ్చేసి పాల ప్యాకెట్లో నుంచి తీసిన వెన్న, వెన్న కాదు మీగడ అనమాట. టూ వీక్స్ అవుతుంది, టూ వీక్స్ నుంచి కలెక్ట్ చేశాను. ఇదంతా కూడా తీసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసేదాన్ని. అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే స్మెల్ వస్తుంది కాబట్టి ఆ తీసి ఒక బాక్స్లో వేసేసి, అంటే పాల ప్యాకెట్ని పాలు కట్ చేసి నైట్ కాచి పాలని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఉదయాన్నే ఆ పైన వచ్చిన మీగడంతా కలెక్ట్ చేసి ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత టూ వీక్స్ తర్వాత ఇలా అయ్యింది. ఇప్పుడు అదంతా కూడా నేను చాపర్లో వేసి ఐస్ వాటర్ ఉంటుంది కదా, ఐస్ వాటర్ కొంచెం వేసి నేను ఇక్కడైతే బ్లెండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ మిక్సీ కంటే కూడా ఈ చాపర్లో చాలా బాగా వచ్చిందండి. అయితే నేనేం చేశానంటే కొంచెం త్వరగా అయిపోద్దులే పని అని చెప్పి మొత్తం ఒకటేసారి వేసేసాను. అదేంటంటే కొంచెం పక్కకి లీక్ అయిపోతూ ఉంది, అందుకని అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసాను. వేసేసి కొంచెం కొంచెం చాపర్లో వేసుకొని ఒక వన్ మినిట్ పాటు మనం ప్రెస్ చేస్తూ ఉంటే, పల్స్ ఇస్తూ ఉంటే ఆ వాటర్ అంతా సపరేట్ అయిపోయింది, వెన్నంతా సపరేట్ అయిపోయి ఒక ముద్దలాగా చేతికి వచ్చేసింది. అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా వెన్న వేస్ట్ అవ్వలేదన్నమాట. అంటే ఆ మీగడ కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదు. నాకైతే భలే సాటిస్ఫైయింగ్గా ఉందన్నమాట చేస్తూ ఉంటే వెన్న. నాకు ఫిఫ్టీన్ డేస్ కలెక్ట్ చేసిన మీగడకి దాదాపు హాఫ్ కేజీ వెన్న వచ్చిందనే చెప్పాలండి. ఇదిగోండి ఒక వన్ మినిట్ పాటు అలాగా బ్లెండ్ చేసానా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఆ వెన్నంతా చూడండి. అయితే ఐస్ వాటర్ వేసుకోవాలండి, మరీ కూల్గా ఉన్న వాటర్ కాదు, కొంచెం కొంచెం చల్లగా ఉన్న వాటర్ కనుక వేస్తే ఇదిగోండి ఇలాగా ఎంత వచ్చిందో చూసారా. ఇలాంటివి నాకు ఫోర్ ఫైవ్ వచ్చాయన్నమాట. ఫోర్ ఫైవ్ ముద్దలు అయితే వచ్చాయి. అసలు నాకు అలా పట్టుకుంటే చాలా బాగా అనిపించింది. నెయ్యి కాయొచ్చు దీంతో, కాకపోతే మా ఇంట్లో నెయ్యి కంటే కూడా ఎక్కువ వెన్నే తింటారు. అంటే పాస్తాలో కానీ కర్రీస్లో కానీ ఎక్కువ నేను వెన్నే వేస్తాను. వెన్న దోశలు ఇట్లా ఇష్టం అనమాట. అందుకని ఇంకా వెన్ననే స్టోర్ చేసుకుంటున్నాను, నెయ్యి కాయకుండా. దీన్ని మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలు. ఇదిగోండి చూసారా, ఎంత ముద్దలాగా ఎలా వచ్చిందో. అసలు మీరు ఆ చాపర్లో మీరు చూసినట్లయితే అది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో వాటరు. మొన్న ఏమైందంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో తను వెన్న తీయడం చూశాను. అయితే నాకు చెట్లకు నీళ్ళు వేద్దామని అంటే ఆ వేస్ట్ వాటర్ని మొక్కలకి వేస్తే మంచిదన్నమాట. ఆ వాటర్ అంతా తెచ్చుకున్నాను. అయితే పిన్ని నార్మల్ వాటర్ వేశారు. సో దానివల్ల చాలా ఉండిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా అసలు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి వాటరు. అసలు ఆ వాటర్లో కొంచెం కూడా వెన్న అనేది లేదు, ఇంకా మొత్తం బయటకు వచ్చేసింది. అదంతా నార్మల్ వాటరే. దాన్ని మనం మొక్కలకి వేసుకుంటే మొక్కలకి చాలా మంచిది. సో మొన్న మా పిన్ని చేసినప్పుడు ఏమైందంటే చాలా ఉండిపోయిందనమాట అందులో. నాకు పిన్ని ఇంటికి ఇచ్చిన తర్వాత నేను దాన్ని తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, పక్క రోజు మొక్కలకి వేద్దాంలే అని చెప్పి. అందులో నుంచి నేను ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యి అయితే తీసాను. అంటే నార్మల్ వాటర్ వేసే కంటే కూడా మనం ఐస్ వాటర్ వేసి చాపర్లో కానీ మిక్సీలో కానీ కొంచెం బాగా బ్లెండ్ చేయాలి. అప్పుడే మనకి ఆ వాటర్లో నుంచి ఆ వెన్న అనేది సపరేట్గా వస్తుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఒక రెండు పల్స్ ఇచ్చి కామ్గా అయిపోతారు. రెండు పల్స్ ఇస్తే ఏమవుద్దంటే ఆ వెన్న వాటర్లో మిక్స్ అవుతుంది తప్ప సపరేట్ అయిపోదు. ఒక వన్ మినిట్ పాటు మనం మిక్సీలో కానీ చాపర్లో కానీ బ్లెండ్ చేయడం వల్ల సపరేట్ అయిపోతాయి అన్నమాట. వెన్న సపరేట్ అయిపోద్ది, సో వాటర్ సపరేట్ అయిపోద్ది. అంటే చాలామంది పెద్దవాళ్ళు చేస్తూనే ఉంటారులేండి. సో ఎవరైనా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. ఇది వరకు నా పెళ్ళి కాకముందు అసలు ఎంత వెన్న తీసేదాన్నోనండి. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు ఉండేవాళ్ళు, ఆ టీ స్టాల్ ఆ మా అమ్మకి ఇచ్చేవాళ్ళు అనమాట. డైలీ హాఫ్ లీటరు మీగడ ఇచ్చేవాళ్ళు. ఆ మీగడని నేను టూ డేస్కి నాకు ఇంత వెన్న వచ్చేది ఇంట్లో చేస్తే. చాలా నెయ్యి కలెక్ట్ చేశాను, అదొక హాబీలాగా అయిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ నేను ఎప్పుడు ఇంక ఇంట్లో ఇక్కడ నాకు వెన్న అంటే ప్యాకెట్ పాలు అలా కాచేస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా ఇలా ఎట్లయినా సరే వెన్న ఇంట్లో తీయాలి అని చెప్పి మొత్తానికి ఇవాళ వెన్న అయితే ఇలా స్టోర్ చేశాను. అయితే మనం వెన్న తీసిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ కూల్ వాటర్తో వాటిని వాష్ చేయాలి. ఎందుకంటే మనం ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ చేస్తాం కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది ఆ మీగడ అంతానా. సో రెండు సార్లు మూడు సార్లు కొంచెం చల్ల నీళ్ళలో కలపడం వల్ల ఆ పులుపు అంతా పోయి మనకి వెన్న అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో అదే ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దాన్ని మనం నెయ్యిలాగా కావాలంటే నెయ్యి కాసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం కర్రీస్లో, చపాతీస్లో, పుల్కా ఇట్లా దేని మీదైనా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది వెన్న. అందుకని వెన్న చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటి అంటే పండగ వస్తుంది కదండి, ఉగాది, ఇంకా అట్లా పండుగలు వస్తూ ఉంటాయి, చీరలు కట్టుకుందాం అని చెప్పేసి ఇంకా నేనేం చేశానంటే ఈ చీర మొన్న మా చెల్లి తెచ్చిచ్చింది సంక్రాంతి టైంలో, ఆ మెరూన్ కలర్ పట్టు చీర అనమాట అది. సో ఆ శారీ తెచ్చిచ్చింది. దాని మీదకి బ్లౌజ్ కుట్టించుకుందాము అంటే టైలర్ షాప్కి వెళ్ళే ఓపిక తీరిక నాకు లేదు. సో ఉన్న బ్లౌజులనే మ్యాచ్ చేద్దాంలే అని చెప్పేసి చూస్తున్నాను. నేనేంటంటే అన్నిటికీ కామన్గా ఉండేవి ఒక నాలుగు రకాల బ్లౌజులు, gold colour, green colour, maroon colour, తర్వాత రెడ్ కలరు, ఇట్లాగా ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ ప్లెయిన్వి కుట్టించుకున్నాను.
అంటే నా దగ్గర ఉన్న శారీస్ శారీస్లో ఎక్కువ కలిసే బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి ప్లెయిన్గా కుట్టించుకున్నాను. అవే మార్చి మార్చి వేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే నేను వేసుకోవడమే చాలా తక్కువ కదా, అవి అవే వేసుకున్నప్పుడు ప్రతిసారి బ్లౌజ్ కుట్టించాలి అంటే అవ్వదు కదా, అలా మార్చి మార్చి వేసుకుంటూ ఉంటాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ పట్టు చీర కదా, సో వర్క్ బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా పెట్టి చూస్తున్నాను. సో ఈ మెరూన్ మీద ఈ బ్లూ మ్యాచ్ అయింది అనుకుంటున్నానండి, కొంచెం కాంట్రాస్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. చూడండి మ్యాచ్ అయిందా లేదా, ఉగాది కట్టుకుందాం అని చెప్పి. అలాగే ఇదేమో రేపు కట్టుకుందాం అని చెప్పి, ఇది మీషోలో మొన్న తీసుకున్నాను కదా, ఎల్లో ఆరెంజ్ అన్ని మిక్స్డ్ కలర్స్ వచ్చి ఉంటాయి, మల్టీ కలర్ శారీ ఇది. ఇదండి నేను టూ నైంటీ రూపీస్కి కొంటేనే షాక్ అయ్యాను, టూ నైంటీ రూపీస్కి శారీ వచ్చిందా అని. అలాంటిది మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు కామెంట్స్లో పెట్టారు, అక్క నేను టూ హండ్రెడ్కే కొన్నాను అక్క అన్నారు. ఓహో అవునా అనిపించింది. టూ హండ్రెడ్ రూపీస్కి కూడా వచ్చిందంట ఈ చీర. కానీ బాగుందండి, కలర్ పోతుంది అని అన్నారు కొంతమంది. మరేమోనండి, నేనైతే ఫస్ట్ టైం తీసుకోవడం ఈ చీర, ఇంకా వాష్ చేయలేదు కదా. సో దాని మీదకి ఆ పింక్ కలర్ బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వీడియోస్లో కొంచెం చీరలు కట్టుకుందాం అప్పుడప్పుడు అని చెప్పి, అంటే బీరువా నిండుగా చీరలు ఉన్నాయి కట్టుకోకుండా అలా ఉంచేస్తున్నాను. ముందు అవి కట్టుకుంటేనే కదా కొత్తవి కొనడానికి ఉంటుంది అని చెప్పి, ఇంకా సమ్మర్ కదా సో కొంచెం మెత్తగా కాటన్ శారీస్ ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా సపరేట్ చేస్తున్నాను ఐరన్కి ఇద్దామని. అలాగే వాటి మీద బ్లౌజెస్ ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అవన్నీ చూసుకొని పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇలా చేసుకుంటే అంటే అప్పటికప్పటికే చీర కట్టుకోవాలి అంటే మాత్రం నాకు మైండ్ అంతా పిచ్చెక్కిపోద్ది. నేను నా బట్టల విషయంలో ఎందుకు అంత ఆర్గనైజ్డ్గా ఉండనండి. ఇంకా మా వారి బట్టలు, పిల్లల బట్టలు అన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసి పెడతాను, ఎప్పుడు ఏ బట్టలు వేసుకోవాలి అని వాళ్ళకి నేనే ఇస్తాను చెప్పాలంటే. మా వారికి కానీ పిల్లలకి కానీ పండగ వచ్చినా బయటకు వెళ్ళాలన్నా సరే నేనే చెప్తాను ఇదే వేసుకోండి అవి వేసుకోండి అని. కానీ నా విషయానికి వచ్చేసరికి అస్సలు బద్దకిచ్చేస్తాను, అంత ఆర్గనైజ్డ్గా ఉండను బట్టల విషయంలో మాత్రం. సో ఇంక ఇప్పుడు వీడియోస్లో పెట్టుకుందాం అంటే శారీస్ కట్టుకుందాం అని చెప్పి కొన్ని చీరలు అయితే తీసాను. అంటే లైట్ వెయిట్లో ఉండేవి, గుచ్చుకోకుండా మెత్తగా ఉండే కాటన్ శారీస్ అవన్నీ కూడా బయటకు తీసి పెట్టాను ఐరన్కి ఇద్దామని. ఇంకా ఇది వచ్చేసి ఈ బాక్స్లో పెట్టుకుంటున్నాను అనమాట కట్టుకునే చీరలు. అంటే ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో కట్టుకుందాము అని చెప్పేసి ఇవైతే పక్కన పెట్టేశాను, అంటే పెట్టుకుంటున్నాను బ్లౌజెస్ ఉన్నాయా లేవా అన్నీ అని చెప్పి. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అనమాట. కాటను అలాగే నెల్లూరులో పాటూరు అని ఒక ఊరు ఉంటుంది. సో పాటూరు పట్టు చీరలు అని తెలిసే ఉంటుందండి మీ అందరికి కూడా. పాటూరు చీరలు మెత్తగా ఉంటాయి, చూడ్డానికి పట్టు చీరలాగా ఉంటుంది కానీ కాటన్ చీరలా కాటన్ చీరలాగా అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఆ చీరలు నా దగ్గర ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను కట్టుకోవడానికి. ఇంక ఈ బాక్స్లో ఉన్నవన్నీ నీట్గా ఐరన్ ఉండేటివి, ఇంకా బెడ్ మీద ఉండేటివి మాత్రం ఐరన్ చేయించాల్సినవి అనమాట. సో మా మేడ్కి ఇచ్చేస్తే ఆవిడ తీసుకెళ్ళి ఐరన్ చేయించుకొని వస్తుంది, ఆవిడకి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. సో అందుకని ఇంక ఇవి ఇచ్చేద్దామని చెప్పి వెళ్తున్నాను. అంటే మా మెయిడ్ కూడా మా కిందింట్లోనే ఉంటారు వాళ్ళు రెంట్కి.
సో వాళ్ళకి ఇచ్చేస్తే ఆవిడ తీసుకెళ్ళి ఐరన్ చేయించుకొస్తుంది. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మా వారు వచ్చే టైం అయింది. టీ పెట్టేస్తే టీతో పాటు ఏదైనా snacks కూడా చేద్దాంలే అని చెప్పేసి.
murimixer అండి, murimixer చేస్తూ ఉన్నాను. నెల్లూరు సైడ్ అయితే బొరుగుల మిక్చర్ అంటారు, భలే ఇష్టం నాకైతే. సో వైజాగ్లో murimixer అంటారు, ఎక్కడ దొరకదండి. బీచ్కి వెళ్ళాలన్నమాట murimixer తినాలి అంటే బీచ్కి వెళ్ళి తినాలి. సో ఇంక ఇవాళ ఇంట్లోనే చేస్తూ ఉన్నానండి. చాలా ఈజీ, అందరికీ తెలిసిందేలేండి. సో ఏం లేదు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కొత్తిమీర మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇలా బాగా చిన్న చిన్నవిగా కట్ చేసి వేసేసుకొని అందులో ఉప్పు, అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను కారము, తర్వాత గరం మసాలా ఆప్షనల్. ఇది వేసుకోవాలి, ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి పావు స్పూన్ గరం మసాలా, లేకపోతే స్కిప్ చేయండి. నాకు ఇష్టం అని వేసుకున్నాను. జీలకర్ర పొడి కూడా ఒక పావు స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇది చాట్ మసాలా అనమాట. చాట్ మసాలా కూడా మీరు నిమ్మకాయ పిండినట్లయితే చాట్ మసాలా అవసరం లేదు. నా దగ్గర నిమ్మకాయలు లేవు, అందుకే చాట్ మసాలా వేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే మీరు ఒకటి గమనించారా, నేను ఇలా ప్లాస్టిక్ బాక్స్లో చేస్తున్నాను. ప్లాస్టిక్ బాక్స్ అనే కాదు, స్టీల్ బాక్స్లో అయినా సరే చేసుకోవచ్చు. ఇలా అయితే నిలువుగా ఉన్న బాక్సుల్లో అనుకోండి, బయటికి తుల్లిపోకుండా మనకి బాగా మిక్స్ అవుతాయి అన్నమాట మూరీలు అనేవి. సో ఫస్ట్ ఆ ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీరలో అన్ని మసాలా పౌడర్స్ అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసి అందులో ఫైనల్గా మూరీలు వేసేసుకొని బాగా ఇలా కలిపేస్తే మసాలా murimixer రెడీ అండి. ఇది నేను బయట ఒకసారి బండి మీద చేస్తూ ఉంటే ఇలా చూశాను అనమాట, అంటే ఈ డబ్బాలో చేయడం చూడండి, ఎక్కడ కింద పడిపోకుండా మెస్సీ అవ్వకుండా నీట్గా ఎంత బాగా మిక్స్ అయ్యాయో. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పైన మనం పల్లీలు, పుట్నాలు అవి వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో మీకు కొంచెం నార్త్ ఇండియన్ ఫ్లేవర్ కావాలి అనుకుంటే టమాటా కెచప్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను టమాటా కెచప్ ఏం వేయలేదులేండి. సో ఇదేనండి muri mixture, evening snack, tea time snack, the best snack అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.